యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఎంతటి అద్భుతమైన శ్లోకాలండి. ఆహా, సమస్త ప్రాణుల్ని కూడాను నేనే సృష్టిస్తూ ఉన్నాను. సరే, ఇది మనకి ప్రతి శ్లోకంలోనూ కూడా ఇంచుమించు వస్తూ ఉన్నది. అయితే ఈ ప్రాణుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది? స్వభావో దురతిక్రమ అన్నారు వేదాంత పరిభాషలో. స్వభావం అనేటువంటిది దురతిక్రమ, అతిక్రమించడానికి వీలు లేనిది, అంటే మార్చడం సాధ్యం కాదు. వాడిని పుడకలతో పూడిస్తేనే కానీ వాడు పోడు, ఆ స్వభావం పోదు అంటూ ఉంటాం మనం. చూసారా? ఇక్కడ మనం వివరంగా చెప్పుకోవాల్సి వచ్చినట్లయితే ఒక్కొక్క మనిషి యొక్క స్వభావం ఒక్కో రకంగా ఉంటుంది. సర్వసాధారణంగా కాంతా కనకాల ఎందే మనిషి యొక్క స్వభావం ఉంటుంది. ఇది అందరికీ మనకు తెలిసిందే, కాంత కనకం.